అలాంటి మిత్రులు శత్రువు కంటే ప్రమాదకరం. వీరితో ఎప్పుడూ స్నేహం చేయొద్దు. చాణక్యుడు నీతిశాస్త్రంలో జీవితంలోని ప్రతి రంగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు. చాణక్యుడి ఈ మాటలను దృష్టిలో ఉంచుకుంటే మనిషి అనేక సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఈ రోజు మిత్రుల విషయంతో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు గొప్ప తత్వవేత్త, అద్భుత సలహాదారుడు, నైపుణ్యం కలిగిన రాజకీయ నాయకుడు. నైతికతపై ఆయన రాసిన పుస్తకంలో జీవితానికి సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించారు. చాణక్యుడి ఈ మాటలు నేటికీ ప్రజల జీవితంలో విజయం సాధించడానికి ఎంతో ఉపయోగపడతాయి. చాణక్యుడు నీతిశాస్త్రంలో జీవితంలోని ప్రతి రంగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు. చాణక్యుడి ఈ మాటలను దృష్టిలో ఉంచుకుంటే మనిషి అనేక సమస్యలను దూరం చేసుకోవచ్చు. స్నేహం అనేది భగవంతుడు సృష్టించిన సంబంధం కాదు, మనిషి స్వయంగా సృష్టించిన సంబంధం. కానీ కొన్నిసార్లు మనం చేసే స్నేహం తప్పు. నిజానికి స్నేహం గురించి ఆలోచించి చేయాలి. తద్వారా విశ్వాసం అలాగే ఉంటుంది మరియు తరువాత చింతించాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో ఆచార్య చాణక్యుడు కొన్ని మార్గదర్శకాలు సూచించారు. కొంతమంది చాలా ప్రమాదకరులని, వారి కంటే శత్రువు గొప్పవాడని చాణక్యులు చెబుతుంటారు. కాబట్టి అలాంటి వారితో ఎప్పుడూ స్నేహం చేయవద్దని సూచిస్తున్నారు. మనిషికి ఎల్లప్పుడూ చాణక్య నీతి నుండి సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఆచార్య చాణక్యుడు కూడా ఎలాంటి స్నేహితులను సంపాదించుకోవాలనే దాని గురించి కొన్ని ఆలోచనలు చెప్పారు. చెడు స్వభావం ఉన్న వ్యక్తికి దూరంగా ఉండటం శ్రేయస్కరమని ఆచార్య చాణక్యుడు చెబుతారు. ఎందుకంటే అవి పాముల కంటే ప్రమాదకరమైనవి. ఎందుకంటే పాము కాలానికి లోబడి ఉంటుంది. పాము కాటుకు గురై మనిషి చనిపోతాడని అందరికీ తెలిసిందే. కానీ చెడు ధోరణి ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడు బెదిరిస్తాడో ఊహించడం కష్టం. కాబట్టి వారిని నమ్మవద్దు. ఆచార్య చాణక్యుడి ప్రకారం తెలివితేటలు లేని మనిషి, మనస్సాక్షి లేని వ్యక్తి జంతువుతో సమానం. కాబట్టి అలాంటి వారితో స్నేహం చేయకూడదు, వారి సాంగత్యంలో కూడా ఉండకూడదు. ఎందుకంటే ఇది మీ జీవితంలో సమస్యలను మాత్రమే సృష్టిస్తుంది. అందుకే తెలివి తక్కువ మిత్రుడి కంటే తెలివైన శత్రువు గొప్పవాడని అంటారు. అహం ఉన్న వ్యక్తితో ఎప్పుడూ స్నేహం చేయవద్దు. తాను తెలివైన వాడినని, ఇతరులు చిన్నవాడని భావించే వ్యక్తిని ఎప్పుడూ నమ్మకూడదంట. తనను తాను గొప్పగా చెప్పుకునే వ్యక్తి మీ ఇమేజ్ను చెడగొట్టవచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తికి ఎప్పుడూ దూరంగా ఉండాలని అంటారు. అత్యాశ ఉన్న ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోవద్దు. ప్రజలను తన స్వప్రయోజనాల కోసం ఎలా వాడుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి అలాంటి వారితో స్నేహం చేయకండి. అత్యాశపరుడు తన స్వప్రయోజనాల కోసం నిన్ను వదిలి శత్రువుతో వెళ్ళిపోతాడని నీకు తెలియదు. కాబట్టి నిజాయితీపరులతో స్నేహం చేయండి అని ఆచార్య చాణక్యుడు సలహా ఇస్తాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.